నిన్న జరిగిన సంఘటన, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు, ఎల్బీనగర్ ఎమ్మెల్యే. నేను ఒక హస్తినాపూర్ కార్పొరేటర్, గిరిజన మహిళను, నేను ఒక ట్రైబల్ ఉమెన్ను. నేను గెలిచినప్పటి నుంచి నాకు నానా విధాలుగా హింసిస్తూ, నన్ను ప్రోటోకాల్గా ఇబ్బంది పెడుతూ, నన్ను ప్రతి అడుగులో నన్ను హింస పెట్టుకుంటూ, నన్ను ఇవాళ నిన్న మాట్లాడిండు. హనీమూన్ అనే పదానికి నాకైతే అర్థం తెలియదు. మరి ఒక భార్యాభర్తలు చేసిన వర్డ్కి నువ్వు వేరే వాళ్ళతో అంటగట్టి నన్ను కించపరిచేలా చేశావు. మరి అదే నీ ఇంట్లో నీ కోడలు ఉంది, నీ భార్య ఉంది. మరి రాజకీయ 30 సంవత్సరాల నుండి ఎవరెవరితోని హనీమూన్ చేస్తే నువ్వు ఎమ్మెల్యే పదవిలో ఉన్నావు సుధీర్ రెడ్డి? నీకు నీ పదవి కావాలి అని వేల కోట్లు, లక్షల కోట్లు ఎక్కడి నుంచి సంపాదించుకున్నావు? నువ్వు రాజకీయంగా నీ పెండ్లానికి మీ అమ్మ హనీమూన్ చేస్తేనే కదా నువ్వు వేల కోట్లు సంపాదించినవేమోనని నేను అనుకుంటున్నాను. నీ దీనికి సమాధానం చెప్పాలి. నేను ఒక ఎస్టీ మహిళని, దీనిపైన నీకు కేసు పెట్టి ఎస్సీ ఎస్టీ అల్ట్రా కేసు పెట్టేసి నీకు పోలీస్ స్టేషన్లో లాగడం కంపల్సరీ, నీకు శిక్ష పడేలాగా చూస్తాను. ఇప్పుడు మా కమిషన్ మేడం శారదాక కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. మీ పైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హామీ ఇచ్చారు. ఒకవేళ దీనిపైన ఎలాంటి తీసుకోకపోతే నీ ఇల్లు ముట్టడించడం ఖాయము, నీకు చెప్పు దెబ్బ కొట్టడం ఖాయం.